హాయ్ అండి, చికెన్ ఫ్రై చేసుకుందామండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాంట్లో ఉప్పు వేసి పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టి వెలిగించాలండి. వెలిగించాక ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలబెట్టుకోవాలి ఉడికేదాకా. చికెన్ ఉడికిపోయిందండి. చికెన్ ప్యాన్ పెట్టి ఆయిల్ మూడు గెంటెలు ఆయిల్ వేసాను. దాంట్లో ఆయిల్ కాగనిచ్చి చికెన్ వేసానండి. చికెన్ వేసుకోండి. ఆయిల్ కాగనిచ్చి చికెన్ వేసుకోండి. కలబెట్టుకోండి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. అదే కలబెట్టుకుంటూ ఉండాలి. అవన్నీ బ్రౌన్ అదే ఎర్రగా కొద్దిగా ఎర్రగా వేగాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాను నేను. అంటే రైస్లోకి కలుపుకోవడానికి ఉంటుందని నేను అల్లం పేస్ట్ అంత వేసాను. రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. అల్లం పేస్ట్ వేగనిచ్చేలాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ చికెన్ వేగే వేగాక వేగిపోయిందండి చికెను. అల్లం పేస్ట్ ఎర్రగా వేగింది. తర్వాత కొద్దిగా పసుపు, రెండు గంటలు రెండు గంటలు కారం, తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కారం పచ్చివాసన పోయేటట్టు కలుపుకోండి. వెంటనే వెంటనే ధనియాల పొడి వేసుకోవాలండి. మూడు స్పూన్లు ధనియాల పొడి వేసాను నేను. వేసి కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోండి. రెడీ అయిపోతుంది, అయిపోయింది చికెన్ ఫ్రై. వేడి వేడి అన్నంలో వేసుకొని తినొచ్చు. రెడీ అయిపోయింది. మా అబ్బాయికి కూడా వేసానండి. ఎలా ఉందో చెప్తాడు చూడండి.
బాగుందా?